అస్సలు మీరు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు, ఏ ఒక్కళ్ళు కూడా ఏ పార్ట్నర్ కూడా అసలు ఇలాంటి గిఫ్ట్ అయితే అసలు ఎవ్వరు ఎవ్వరు కూడా. ఇవన్నీ చూసారు కదా, ఇవి నిజం అనుకుంటున్నారా? కాదు, అస్సలు ఇదంతా అబద్ధం. మా వారు ఏమైనా ఇవ్వాలంటే జస్ట్ ఒకటే ఒకటి తెస్తారు, మిగిలినవన్నీ నేను యాడ్ చేస్తాను. మీరందరూ అవన్నీ చూసేసి ఓ మీ వారు మీకు తెగ గిఫ్ట్స్ ఇచ్చేస్తున్నారు కదా అని అలా అయితే అనుకోవద్దు. అదంతా ఏమీ లేదు, వీడియో కోసం. Hi friends, welcome back to meenakartheek yarasu channel. ఈరోజు మన వీడియో ఏంటంటే వాలెంటైన్స్ డే. వాలెంటైన్స్ డేకి మా వారు ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చారు ఏంటి అనేది ఫుల్ లెంత్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వారు వాలెంటైన్స్ డేకి ఏం గిఫ్ట్ ఇచ్చారు అసలు మీరు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు. అసలు అలాంటి గిఫ్ట్ మా వారు తప్ప ఇంకెవ్వరు ఇచ్చుండరు. ఆ గిఫ్ట్ ఏంటి ఏంటి అనేది నేను లాస్ట్లో అయితే మీకు చూపిస్తాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే రోజ్ డే, రోజ్ ఫ్లవర్ ఇచ్చి మా వారు మంచిగా అయితే నాకు సర్ప్రైజ్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రపోజ్ డే, నేను మంచిగా మా వారికి కూడా ప్రపోజ్ చేసేసాను. అండ్ నెక్స్ట్ చాక్లెట్ డే, మా వారు కొంచెం ఏడిపించి అలా అలా చేసి మంచిగా అయితే నాకు చాక్లెట్స్ మొత్తం ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టెడ్డీ డే, నేను ఒక్క టెడ్డీ అని అడిగినందుకు మా ఆయన షాప్కి తీసుకెళ్ళి అక్కడున్న టెడ్డీస్లో నీకు ఏది నచ్చితే అది కొనుక్కోమని అయితే చెప్పేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్రామిస్ డే, ప్రామిస్ చేశారనమాట మా వారు. ప్రామిస్ డే వీడియో కూడా మంచిగా అయితే చేసాము మేము. And next hug day, hug day అయితే సింపుల్గా చేసేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కిస్ డే, కిస్ డే కూడా నార్మల్గా తీసేసాము. నెక్స్ట్ మెయిన్ ఇదే వాలెంటైన్స్ డే. వాలెంటైన్స్ డే రోజు మా వారు ఏం గిఫ్ట్ ఇచ్చారు అనేది నేనైతే ఇప్పుడు మీకు చూపించేస్తాను. ఓకే రెడీనా? ఓకే రెడీ. వాలెంటైన్స్ డే రోజు మా వారు ఏ గిఫ్ట్ ఇచ్చారు ఏంటో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఈ శారీ అనమాట, టిష్యూ శారీ అనమాట. టిష్యూ శారీ అయితే ఇప్పించేశారు. ఇది శారీ మొత్తం. ఇది వచ్చేతలకి పైట్ చెంగు, ఇది పైట్ చెంగు. ఓకే, ఇది వచ్చేతలకి బ్లౌజ్ పీస్ అనమాట. ఇది మొత్తం బ్లౌజ్ పీస్. లోపల వచ్చేతలకి పళ్ళు. ఇది ఇది శారీ గిఫ్ట్ అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేతలకి hand bag, cute hand bag బాగుంది కదా సింపుల్గా. ఇది హ్యాండ్ బ్యాగ్. మా పెళ్లి రోజున మా వారు చెమ్మచోరాలు అడిగితే ఇప్పించలేదని చెప్పా కదా, నాకు ఫీవర్ తగ్గాక తీసుకెళ్ళైతే చెమ్మచోరాలు అయితే ఇప్పించేశారు. ఇవే అవి. ఇదిగోండి క్యూట్ చెమ్మచోరాలు.
ఇంకోటి, మనం ఎప్పుడైనా సరే లేడీస్ ఒకటి వెళ్ళి ఒకటే కొనం కదా, ఒకటి రెండు మూడు కొనుక్కొని వస్తాం కదా. అలానే నేను ఒకటే కొనలేదు, నేను మళ్ళీ ఇయర్ రింగ్స్ అనమాట, క్యూట్ ఇయర్ రింగ్స్. ఇవైతే మా వారు వాలెంటైన్స్ డేకి అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేసారు. బాగున్నాయి కదా. ఇవన్నీ చూసారు కదా, ఇవి నిజం అనుకుంటున్నారా? కాదు, అస్సలు ఇదంతా అబద్ధం. ఈ ఇయర్ రింగ్స్ అండ్ ఈ చెమ్మ చవరాలు అయితే నిజంగా మా వారు అయితే ఇప్పించారు. అండ్ ఈ హ్యాండ్ బ్యాగ్ ఇవైతే మా వారు ఇప్పించలేదు, శారీ కానీ ఇవన్నీ జస్ట్ నేను ఏదో వీడియో కోసం అని చెప్పేసి చూపిస్తున్నాను. అలానే మా వాళ్ళు చాలామంది మా ఫ్రెండ్స్ వచ్చేతలకి చాలాసార్లు అబ్బా మీ వారు దేనికైనా సరే నీకు చాలా గిఫ్ట్స్ ఇస్తున్నారు అవి ఇవి అని చెప్పేసి చాలామంది అన్నారు. నేనైతే అందరికీ ఒకటే రిప్లై ఇస్తున్నాను. మా వారు ఏమైనా ఇవ్వాలంటే జస్ట్ ఒకటే ఒకటి తెస్తారు, మిగిలినవన్నీ నేను యాడ్ చేస్తాను. మీరందరూ అవన్నీ చూసేసి ఓ మీ వారు మీకు తెగ గిఫ్ట్స్ ఇచ్చేస్తున్నారు కదా అని అలా అయితే అనుకోవద్దు. అదంతా ఏమీ లేదు, వీడియో కోసం నేను అవన్నీ యాడ్ చేస్తాను. మా వారు ఒకటి ఇస్తారు, ఎవరని నేను చెప్పను, ఏదో ఒకటే ఇస్తారు, మిగిలిన నేను యాడ్ చేస్తాను. మీరు అవన్నీ చూసేసి మీ పార్ట్నర్స్తో అస్సలు గొడవ పడొద్దు. చాలామంది అలానే జరుగుతుంది. మా ఫ్రెండ్స్ అయితే నాకు చెప్తున్నారనమాట, ఎవరైనా సరే వీడియోలో ఒకటే అది రియల్గా తెస్తారు, వీడియో కోసం ఇవన్నీ ఎవరైతే కొనరు. ఎక్కడో కొంతమంది కొంటారేమో, నా విషయానికి వస్తే నేనైతే అసలు కొనను, ఏదో ఒకటే కొంటాను, మిగిలినవన్నీ నేను యాడ్ చేస్తాను అనమాట. అలా అని చెప్పి మీ పార్ట్నర్స్తో గొడవ పెట్టుకోవద్దు, ఓకే. అండ్ వాలెంటైన్స్ డేకి అయితే మా వారు రియల్గా ఏ గిఫ్ట్ ఇచ్చారు ఏంటో అన్నది అయితే నేనైతే మీకు ఇప్పుడు చూపించేస్తాను, చూడండి. అస్సలు మీరు ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయరు, ఏ ఒక్కళ్ళు కూడా ఏ పార్ట్నర్ కూడా అసలు ఇలాంటి గిఫ్ట్ అయితే అసలు ఎవ్వరు ఎవ్వరు కూడా మీరైతే ఏ గిఫ్ట్ ఇచ్చారో అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. ఇలాంటి గిఫ్ట్ మీకు ఇచ్చి ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా వారు ఏ గిఫ్ట్ ఇచ్చారో చూపించేస్తాను.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈసారి వాలెంటైన్స్ డేకి మా ఆవిడకి ఒక డిఫరెంట్గా గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా, స్పిన్ మ్యాప్. సో ఈ గిఫ్ట్ తీసుకున్న తర్వాత తన రియాక్షన్ ఏందో చూద్దాం, ఓకేనా? Okay, let's go. Hi Bujji, ఈసారి వాలెంటైన్స్ డేకి నీకు ఒక మంచి గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా.
అవునా, ఏం గిఫ్ట్ ఇస్తా?
కళ్ళు మూసుకో, ఓకేనా? కళ్ళు తెరవకూడదు, ఓకే? చెయ్యపు, కళ్ళు తెరవకూడదు. చాలా
పెద్ద డబ్బానే ఉందే, ఏదో మంచి గిఫ్ట్ తెచ్చింటాడు మా ఆయన. తెరవనా?
కళ్ళు తెరవు ఇప్పుడు.
ఏంటిదా? ఎవరైనా చాక్లెట్లు అయ్యో గిఫ్ట్ ఇస్తారు, ఇది ఎవరైనా ఇస్తారా? నాకేం వద్దు పో, అసలు
అలా అంటే అలా అంటే ఏంది, పెళ్ళికి ముందంటే రొమాంటిక్ గిఫ్ట్లు ఇస్తారు, పెళ్ళైనాక మన ఇంటికి అవసరమైంది వాళ్ళు గిఫ్ట్గా.
నాకు వద్దు,
చూసావా ఎంత మంచి గిఫ్ట్ ఇది.
నాకేం వద్దు, నువ్వే ఉంచుకో, నాకేం వద్దు,
ఇది ఇది మన దీనివల్ల మన ఇల్లు చాలా శుభ్రంగా ఉంటుంది తెలుసా?
నాకేం అవసరం లే, నాకొద్దు పో
అంతేనా?
అంతే.
సరే, ఈసారి నువ్వు ఈ గిఫ్ట్కి అడ్జస్ట్ అయ్యావంటే నెక్స్ట్ ఇయర్ నీకు నెక్లెస్ ఇద్దాం అనుకుంటున్నా, గోల్డ్ నెక్లెస్.
ఓకే, నమ్మచ్చు, ప్రామిస్.
నమ్మొచ్చా? ప్రామిస్? సరేలే, ఈసారికి ఎట్లా ఏడు తిరిగి ఇంట్లో పాడైపోయింది, కొత్తది కావాలి, ఈసారికి అడ్జస్ట్ అయిపోతుంది. మీ ఇంట్లో కూడా ఇంతేనా, ఇలాంటి గిఫ్ట్లే ఇస్తారా?
ఓకే, ఎంత మంచి గిఫ్ట్ ఇది.
మీ ఇంట్లో ఖచ్చితంగా ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తే కామెంట్ చేయండి.
యా.
ఓకే ఫ్రెండ్, చూసారు కదా మా వారు వ్యాలంటైన్స్ డేకి ఏ గిఫ్ట్ ఇచ్చారో. మీ వాళ్ళు కూడా ఇలా ఇస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. యాక్చువల్లీ ఫిబ్రవరి ఫోర్టీన్త్న వాలెంటైన్స్ డే మాత్రమే కాదు, బ్లాక్ డే కూడా. ఆ రోజున మన జవాన్లు ఫార్టీ మెంబర్స్ పైన చనిపోయారు. ఆ రోజు చనిపోయిన గుర్తుగా బ్లాక్ డే అనేది మనం జరుపుకుంటాము. ఓన్లీ వాలెంటైన్స్ డే అనే కాదు, బ్లాక్ డే కూడా. ఫిబ్రవరి ఫోర్టీన్త్న అందరికీ, లవర్స్ అందరికీ, అలానే కపుల్స్ అందరికీ హ్యాపీ వాలెంటైన్స్ డే, అలానే బ్లాక్ డే కూడా. అండ్ ఇంతవరకు మా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు, మా వీడియోస్ అన్నీ చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. అలానే కరెక్ట్గా ఫిబ్రవరి ఫోర్టీన్త్న మన ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. ఈ రోజుకైతే వన్ ఇయర్ అయితే అయిపోయింది కరెక్ట్గా. మానిటేషన్కి అయితే దగ్గరగా వచ్చాము, ఇంకా మానిటేషన్ అనేది అవ్వలేదు. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా నాకైతే అయిపోతుంది. నా సైడ్ నుంచి అయితే ఒకే ఒక్క చిన్న రిక్వెస్ట్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ నా వీడియోస్ అయితే షేర్ చేయండి. Okay friends, thanks for watching. Please like, share and subscribe. Bye bye.